ఓకే.
అయ్యా, మీకు అందరికీ నా వీడియో చూడుండ్రి నచ్చితే. ఇగో నిన్న పెద్దరామాస అయింది కదా, పెద్దరామాసకు నేనైతే కుంటేని, ఇంతకుముందు ఒక వీడియో తీసినా మీకు తెలిసే. మా ముసలి ఏం చేసింది, 100 రూపాయలు ఇచ్చింది. 100 రూపాయలు ఇస్తే 100 రూపాయలు అలా మటన్ తేవాలి, కళ్ళు తేవాలి, అన్ని తేవాలంటే కైకిలోలు వీలకపోయిరి. మొన్న మళ్ళీ కడుపు సల్లగుండా మొన్న పిలిచిండు, మళ్ళా ఇయ్యాల అయ్యా నిన్న 100 రూపాయలు ముసలి ఇచ్చిందని ఇక లొల్లి అయింది మాకు. 100 రూపాయలు అలా కూర వస్తుందా అయ్యా? ఏమన్నా కూర వస్తుందా? కళ్ళు వస్తుందా? 2 సీసాల కళ్ళు అంటే 20 రూపాయలు వాయ్, అటే వాయ్. అర్ధ కిలో కూర ఇక కట్టుకొని బతిలాడి కాలు బుక్తా మళ్ళీ కైకిలు పోయి తెరుపుతాని అర్ధ కిలో తెచ్చా, అండింది. ఇక కూర కాడ కయ్యం, ఇకేం కయ్యము? ఆని ఆ కట్టుకోడు, ఆని కడుపు సల్లగుండా రెండు పూలు బొక్కలు ఎత్తే ఏమవుతుంది? ఒకటే చేసిండు. ఆ ఒక్క పూలు బొక్కకు ఇక అది అటు గుంజా, నేను ఇటు గుంజా, అది అటు గుంజా, నేను ఇటు గుంజా, నేను కుంటోని అయితే అటు గుంజుడు, ఇటు గుంజుడు, ఆయనతో కుక్క వచ్చింది, ఆయన ఎత్తుకొని పోయింది. ఇక ఆయన ఎత్తుకొని పోయినాక ఏం చేయాలి? ఇద్దరము ఈ ఉన్నది ఇడిస పెట్టినాము, ఆ పూలు బొక్క వెనక ఇద్దరం ఎగబడుతున్నాము. ఇద్దరం పోయే వరకల్లా ఇంకో కుక్క వచ్చింది, ఉన్న కూర ఆయన నాకు పీకింది. ఖలాస్ అయ్యా, ఇగో గిట్టున్నది మా ఇంటి సంసారము, మా ముసలిదాని కథ గిట్టుంది, నా కథ గిట్టుంది. ఇవాళ మళ్ళీ కడుపు సల్లగుండా ఇవాళ పిలిచిండు, మళ్ళీ ఒక 500 వచ్చింది. సరే అయ్యా, మీకు అందరికీ thanks. చూడుర్రి నాది వీడియో చూడుర్రి, నా గోస చూడుర్రి. అయ్యా, గొర్రె పోతున్నాయి గట్టిగా. మళ్ళీ ఒక్కడు పోయినా కానీ కడి చేస్తాడు మళ్ళా. ఆయనకి 500 ఇయ్యడు. వాడు కట్టుకొని ఏమి ఇవ్వాలి? బస్. అయ్యా, పోతున్నా గొర్రె కాడికి. కలాస్ బంద్.